సైద్ధాంతికంగా బీజేపీతో పనిచేయని పార్టీలు అంటే లైఫ్ లాంగ్ ఈ జన్మలో కూడా ఎప్పుడు బీజేపీతో కలిసి పనిచేయవు, బీజేపీతో పొత్తు పెట్టుకో. అలాంటి పార్టీలు మొదటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, తర్వాత A I T C Trinamool Congress party, D M K party and AAP party, Aam Aadmi party and C P I, C P M and Jammu Kashmir National Conference and Indian Union Muslim League and Ziro People's Movement and M I M party. ఈ ఎంఐఎం పార్టీ ముస్లిమ్స్ యొక్క ప్రాతినిధ్యం వహిస్తుంది. ఈ జెడ్పిఎం వచ్చేసి మిజోరాంలో ఉన్న క్రైస్తవులకు ప్రాతినిధ్యం వహిస్తుంది. సో ఈ పార్టీలు ఎన్నటికి కూడా బీజేపీతో కలిసి పనిచేయవు. ఎందుకంటే ఐడియాలజీ ప్రాబ్లం, అంటే సైద్ధాంతికంగా ఇవి బీజేపీతో ఇప్పుడు కాకుండా ఏ ఎలక్షన్లో కూడా కలిసి పనిచేయవు. కానీ ఇప్పుడు మాత్రము బీజేపీతో కలిసి పనిచేయకున్నా my guess ప్రకారం రెండు వేల ఇరవై తొమ్మిదిలో అంటే ఇవి న్యూట్రల్ సెక్యులర్ పార్టీలు, అలాగే న్యూట్రల్ పార్టీస్. ఇవి ఒకవేళ మేబీ రాజకీయాల్లో ఏమైనా చెప్పలేం, ఏమైనా జరగచ్చు. ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలో పరిస్థితులు అనుకూలించకపోతే ఈ అధికారం కోసమైనా అని ఈ పార్టీలు బీజేపీతో కలిసి పనిచేయచ్చు, ఎన్డీఏ కూటమిలో జాయిన్ అవ్వచ్చు, జాయిన్ కాకపోవచ్చు. కానీ బీజేపీతో ఒకవేళ కలిసి పనిచేయాల్సి వస్తే కూడా పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్న పార్టీలు వచ్చేసి తెలంగాణలోని బీఆర్ఎస్ పార్టీ, ఏపీలోని వైఎస్ఆర్ పార్టీ, ఒరిస్సాలోని బీజు జనతాదళ్ పార్టీ అండ్ మహారాష్ట్రలోని శివసేన ఉద్ధవ్ బాల్ ఠాక్రే పార్టీ అండ్ తమిళనాడులోని Anna D M K party and Rashtriya Janata Dal party, National Congress party, Sharad Pawar and Samajwadi party. ఈ పార్టీలు ఏంటంటే మేబీ ఎన్డీఏతో రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో పరిస్థితులు అనుకూలిస్తే పని చేయొచ్చు, లేకపోతే పని బీజేపీతో కూడా విభేదించవచ్చు. ఫిఫ్టీ ఫిఫ్టీ. మిగతాది ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలన్నీ బీజేపీ కోసం పనిచేస్తుంటాయి. ఇవి ఇండియా కూటమిలోని పార్టీలు. సో వీటి యొక్క పరిస్థితులను బట్టి అవి మారుతూ ఉంటాయి. చెప్పలేం, రాజకీయాల్లో ఎప్పుడు ఎవరికి ఎన్నటికీ శత్రువు శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. ఇది రాజకీయంలో వర్తిస్తుంది. ఈ పార్టీలు మాత్రం శాశ్వత శత్రుత్వం కలిగి ఉంటాయి. ఇవన్నీ సైద్ధాంతికంగా బీజేపీతో విభేదిస్తుంటాయి. కానీ ఈ పార్టీలు మాత్రం న్యూట్రలైజ్, అంటే కొన్ని సిచ్యువేషన్ తగ్గట్టు తన నిర్ణయాలను మార్చుకుంటూ ఉంటాయి. ఒకవేళ కలిసి పనిచేయాల్సి వస్తే పనిచేస్తాయి, లేదంటే ఇండిపెండెంట్గానే ఉంటాయి. Thank you.